Nandyala శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలోకి అడుగిడితే పలు దేవతామూర్తుల్ని ఏకకాలంలో దర్శించుకునే భాగ్యం భక్తుల సొంతమవుతుంది. శ్రీ సీతారాములు, శివపార్వతులు, గణపతి, ఆంజనేయ స్వామి, లక్ష్మీ సరస్వతులు, నవగ్రహాలు ఇలా సకల దేవతల సందర్శన పుణ్యఫలాన్ని ఈ దేవస్థాన ప్రవేశం ద్వారా అందుకోవచ్చు.
Nandyala శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ఉన్న మరో ముఖ్యాలయం శ్రీ సీతారామాలయం. మొదట ఈ ఆలయాన్నే ఈ ప్రాంగణంలో నిర్మించారు.
గరుడ గమన రారా నను నీ కరుణ నేలుకోరా. గరుడ గమన రారా.
గర్భాలయంలో శ్రీ సీతారామచంద్ర లక్ష్మణుల దివ్యమూర్తులు.